జై మహంకాల్ భైరవ్, హరహర మహాదేవ్. దుర్గాష్టమి విశిష్టత. అమ్మవారు దశమహావిద్యలకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానం. ఫస్ట్ రోజు ఏ విధానంగా అయితే ఉంటుందో లాస్ట్ అయిపోయే రోజుకు తొమ్మిది అవతారాలే అమ్మవారు దుర్గాదేవి. ఇది ఈ విధానం తీసుకున్న వాళ్ళకు, మంత్రవాదులకు, విద్య తీసుకున్న వాళ్ళకు విద్య గురించి ఏ అమ్మవారు ఏం పని చేస్తుందంటే ఈ తొమ్మిది రోజులు ఎంత చేస్తే అంత శక్తి మనకు. ఆ శక్తి రోజు రోజుకు తీసుకునే విధానము రోజుకో విధానం ఉంటుంది అమ్మవారు. తొమ్మిది నవరాత్రులు, నవరాత్రులకు సంబంధించిన అమ్మవారు ఒక్కొక్క విధానం ఒక్కొక్క విధానంలో కనబడుతుంది. లాస్ట్కు అమ్మవారు దశమహావిద్యల సంహారం చేసింది ఎవరిని మీకు ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది, ఎందుకంటే మీరు అన్నీ చూస్తారు. నేను అన్ని ప్రతి ఒక్కటి మీకు చెప్తాను. నేను ఆ విధానంగా బయలుదేరింది కాబట్టి అమ్మవారు మూలాధార చక్రం నుంచి సహస్రారం దాకా మనం ఉన్న విధానం మొత్తం లేపేదే ఈ శక్తి. ఆ అమ్మవారు ఎక్కడంటే మూలం బిందు రూపంలో ఉంటుంది ఆమె. ఏడేడు పద్నాలుగు లోకాలు ఎక్కడ సప్త సముద్రాల లోకాలు మనం ఎట్ట దాటి ఏ విధానంగా అయితే మనం ఎక్కడైతే పోయి చేసి విధానాలు చేస్తామో ఆ విధానంలో పైలోకంలో ఉండేదే, ఊర్ధలో పైలోకంలో ఉండేదే, మూలాధార చక్రంలో ఉండేదే దుర్గా. ఆ అమ్మవారితోనే సృష్టి ఇదంతా. ఈ విధం తెలుసుకొని సాధకులారా, తెలుసుకొని విద్య తొమ్మిది రోజులు కఠినంగా మీరు చేస్తే మీకు అమ్మవారి శక్తి అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. మీకు ఒక్కొక్క విధానం రోజుకొక విధానం మీరు అర్థం చేసుకొని సాధకులారా చేసుకొని చేయండి. చేసినప్పుడు మీకు మీకు ఆ రిజల్ట్ త్వరలోనే ఉంటుంది. తొమ్మిది రోజులు తొమ్మిది విధానాల అమ్మవారు పట్టుకోండి. ఇది పోయిందా మళ్ళా రాదు. అర్థం చేసుకోండి సాధకులారా. మీకు ప్రతి విషయం మీకు చెప్తాను నేను. అమ్మవారి విధానం ఫస్ట్ నుంచి మొదలు పెడితే దశ దశ మహావిద్యలకు సంబంధించిన విధానమే అమ్మ. ఈ అమ్మవారు గ్రామ దేవత కూడా ఉపదేవతలలో కూడా గ్రామ దేవత కూడా అయి ఉన్నది. ఎందుకంటే ఒక్కొక్క శక్తి ఒక్కొక్క విధానంలో ఉన్నది ఆమె. ఆ విధానమే ఈ శక్తి. ఈ శక్తి అమ్మ కనకదుర్గాదేవి. ఆ దుర్గాదేవి ఈ రోజు ఈ రోజు నుంచి దశమహావిద్యలని పేరు వచ్చింది. అర్థం చేసుకోండి సాధకులారా, మీరు అర్థం చేసుకొని సిద్ధి పొంది ఏ అమ్మవారు అయితే తీసుకున్నారో, ఏ విధానంగా అయితే చేస్తున్నారో ఆ విధానంలో మీరు ఖచ్చితంగా మీరు ఎంత పని ఉండని కనుక ఆ పనిని ఆ టైంకు పని మొత్తం పని చేసుకోవద్దు. పని పని చేసుకుంటూ మీ పనుల్ని రాత్రి పూట ఈ విధానం చేసుకోవాలి. రాత్రికి శక్తి ఎక్కువ, పొద్దున్న దాకా అన్ని విధానం సౌండ్ ఉంటుంది కాబట్టి ఆ మనం మంత్రం జపం చేస్తుంటే దృష్టి జపం మీద ఉండదు. గురి అనేది కొట్టలేం మనం. గురి కొట్టాలంటే రాత్రే.
రాత్రే మనం చేయవలసిన విధానం. అమ్మవారు రాత్రి సంచార దేవతనే రాత్రి, ప్రతి దేవత అయినా రాత్రి. అర్థం చేసుకోండి సాధకులారా.